యాంకర్ అనసూయ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మొదట్లో న్యూస్ రీడర్గా తన కెరీర్ని మొదలుపెట్టి ఆ తర్వాత ఈటీవీలో జబర్దస్త్ అనే షో ద్వారా యాంకరింగ్ మొదలుపెట్టి మంచి యాంకర్గా గుర్తింపు దక్కించుకుందనే చెప్పాలి. అలాగే పలు సూపర్ హిట్ చిత్రాలు నటించిన యాంకర్ అనసూయ నటిగా కూడా మంచి గుర్తింపు దక్కించుకున్నారు. యాంకర్గా, నటిగానే కాకుండా పలు రియాలిటీ షోస్లో జడ్జిగా కూడా రాణించి మంచి సక్సెస్ను అందుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అనసూయ తన అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. గత రెండు రోజులుగా ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. తనతో పాటు వర్క్ చేసే తన అసిస్టెంట్ అయిన ఒక అమ్మాయిని అతను లైంగికంగా వేధిస్తున్నారంటూ కేసు పెట్టడం ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. ఈ న్యూస్పై ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా స్పందించారు. అలాగే యాంకర్ అనసూయ కూడా ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ని చేసింది. ఆ అమ్మాయి ఏదైతే అనుభవించిందో దానికి నేను చాలా బాధపడుతున్నాను. ఇలాంటి విషయాలు అమ్మాయిలు బయటికి రావడానికి ఎందుకు ఇంత టైం తీసుకో తీసుకోవడం అనేది చాలా బాధగా ఉంది. ఎవరైతే ఇలాంటి విషయాల్లో బాధపడుతున్నారో మీరు బయటికి రండి. మీరు బయటికి వస్తే మీకు మీరు హెల్ప్ చేసుకోవడమే కాకుండా మీ తర్వాత తరానికి కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. నేను ఆ అమ్మాయి ఆ అమ్మాయితో వర్క్ చేశాను. అయితే జరిగిన ఈ విషయాన్ని, ఆ పరిస్థితులన్నీ చాలా దాచుకొని మరీ పనిచేసింది. ఇది నిజం. పుష్ప సెట్ నేను పుష్ప సెట్లో నేను తనని చాలాసార్లు తనని చూశాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కష్టాలు అనేవి దాని వేని కనుక్కుంటుంది. కొన్నిసార్లు థింగ్స్ ఓవర్వెల్మింగ్గా ఉన్నప్పుడు మన కోసం మనం నిలబడాలి, ఒకరి కోసం ఒకరు మాట్లాడాలి. ఈ వర్క్ ప్లేస్లో నాతో పాటు ఉన్న తోటి ఆడవారి అందరికీ స్ట్రెంగ్త్ ఉండాలని నా సపోర్ట్ని అందిస్తున్నాను. అలాగే ఫిల్మ్ చైర్మన్ ఈ విషయంపై యాక్షన్ తీసుకోవాలని ఆలోచించి న్యాయం చేకూర్చాలని నా గ్రాటిట్యూడ్ని తెలియజేస్తున్నాను. ఇక్కడ మరింత బెటర్ మరియు సేఫ్ ప్లేస్గా మారుతుందని నేను ఆశిస్తున్నానంటూ అనసూయ భరద్వాజ్ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఈ పోస్ట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అనసూయ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.